కుట్టేది ఏం లేకపోయినా సరే నాకు మిషన్ కావాలనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఈ మిషన్ నేను తీసుకున్నాను. ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి నేను చెప్తాను ఉండండి. ఇది ఎక్స్చేంజ్ ఆఫర్లో నేను తీసుకున్నాను. దీనికేమో టూ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే ఇది టేబుల్ టైప్ అనమాట, స్టాండ్ లాంటిది, బాక్స్ టైప్ వస్తుంది. మనం ఎక్కడికైనా పెట్టేసుకోవచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. అదే స్టాండ్ టైప్ అనుకోండి, మనం దానికి ఒక పెద్ద ప్లేస్ ఆక్రమించేస్తుంది. ఆ ప్లేస్ కోసం మనం ఎక్కడ ప్రత్యేకించి దానికి ఒక ప్లేస్ ఏర్పాటు చేయాలి. ఇదైతే మనం కుట్టేసుకున్న తర్వాత ఏదో ఒక మూల తోసేసుకోవచ్చు. అందుకనే ఈ మిషన్ అయితే నేను తీసుకున్నాను. ఎక్స్చేంజ్ ఆఫర్ బాగా వచ్చింది, వర్త్ అనిపించింది. ఇది మీకు చెప్తాను నేను, మొత్తం మిషన్ అంతా చూసి చెప్పండి వర్తా కాదనేది. ఇది థ్రెడ్డింగ్ది, పోసుకుట్టు వస్తుంటుంది కదా పైన కిందన కిందన క్లాత్ కింద పోసుకుట్టు వస్తే అది సెట్ చేసుకోవాలి. అదే క్లాత్ పైన పోసుకుట్టు వస్తే ఇక్కడ బాబిన్ ఉంది కదండి, ఆ బాబిన్కి చిన్న స్క్రూ ఉంటుంది కదా, అది బిగిస్తే సరిపోతుంది. ఇది కూడా చూసారు కదండి, పాత మిషన్ అయితే ఇలా లాక్కోవాలి. ఇదైతే ఓపెన్ టైప్ టైపు బాగుంది కదా, ఈ సిస్టమ్ అయితే నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ మిషన్ కూడా అంతా బాగుందండి. అంటే నాకు ఈ మోడల్ అయితే బాగా నచ్చింది. నాకైతే జిగ్జాగ్ మిషన్ మీద ఉంది, బట్ అంత బడ్జెట్ పెట్టే ఇది లేదు. మా ఆయన కూడా అన్నాడు నార్మల్ క్లాత్లు కుట్టుకునేదానికి అంత ఎందుకు అని అంటే, ఇంకా నేను నిజమే కదా, పెద్దగా ఏం కుట్టడానికి జిగ్జాగ్ మిషన్ ఎందుకు అనిపించింది. ఇది తీసుకున్నాను. మనం బెల్ట్ పెట్టాలంటే అక్కడ స్క్రూ డ్రైవర్ చూపించాను కదండి, అది ఓపెన్ చేసి పెట్టాలి. ఎందుకంటే ఇది రౌండ్ చక్రం పెద్దది, బెల్ట్ చిన్నది, అలా పైనుంచి పెట్టే ఆప్షన్ లేదు కాబట్టి స్క్రూ తీసి మనం పెట్టాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి దారం రీల్స్ తిప్పుకుందనమాట. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. అలాగే ఇది నాకు మిషన్ ఎంతకు వచ్చింది అనేది ఇప్పుడు మీకు చెప్తాను. నా మిషన్ స్టాండ్తో పాటు పాతది ఇచ్చేసాను. అది ఎక్కువ రిపేర్స్ అంటే నేను యూజ్ ఎక్కువ చేయను, ఎప్పుడో అవసరం ఉన్నప్పుడే చేస్తాను కాబట్టి అది ఎక్కువ రిపేర్స్ వస్తూ ఉండేది. వన్ వీక్ బ్యాక్ కూడా నేను రిపేర్ చేయించాను, ఎయిట్ హండ్రెడ్ అయింది. కానీ మళ్ళీ ఈలోపు కుడదామనే లోపు మళ్ళీ ఏమైందో తెలీదు, అయిపోయింది. మళ్ళీ రిపేర్కి వెళ్ళినప్పుడు చూశాను అక్కడ బోర్డు మీద ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది, అబ్బా బాగుందని చెప్పేసి అడిగితే రేట్ కూడా కన్వీనియంట్గా ఉందని చెప్పేసి నేను తీసేసుకున్నాను. అయితే దీంతో మనకు చూసారా ఆ బాక్స్ కూడా ఇచ్చారు, రెండు స్క్రూ డ్రైవర్లు, నీడిల్స్, ఇంకా టేపు, బాబిను, మూడు మూడు మిషన్ సూదులు ఇచ్చారు. బాగానే అనిపించింది. మిషన్ ఆయిల్ కూడా ఇచ్చారు. అయితే ఇది ఎంత కాస్ట్ పడిందంటే నా మిషన్ ఇవ్వగా టూ థౌజండ్ ఇచ్చాను. నాకు వర్త్ అనే అనిపించింది, మీకు అనిపిస్తుంది అనుకుంటున్నాను. మీరు ఎవరైనా మిషన్ కొత్త తీసుకోవాలనుకుంటే, అంటే జిగ్జాగ్ మిషన్ కాకుండా నార్మల్ మిషన్ తీసుకోవాలనుకుంటే, మీది పాత మిషన్ ఏదైనా ఉంటే ఎక్స్చేంజ్ ఆఫర్లో తీసుకోవాలనుకుంటే చూడండి, బాగానే ఉంది, నాకు నచ్చింది ఇది. నెక్స్ట్ నా వీడియోస్ ఇలాగే మీరు చూస్తూ ఉంటే బెల్ కొట్టండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. బెల్ కొడితే నోటిఫికేషన్స్ వస్తాయి. నా వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. అలాగే నా వీడియోస్ అందరూ మా ఫ్యామిలీ వాళ్ళు అంటారు, నీ వీడియోస్ ఎవరు చూస్తారులే, అంతేముంటుంది చూడడానికి, నీకేం పని లేదు, అందుకే రీల్స్ చేస్తుంటావు, వీడియోస్ చేస్తుంటావు అని ఇంట్లో ఉన్న వాళ్ళే డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. అయితే నా బెనిఫిట్స్ ఏంటంటే మా ఆయన మాత్రం నన్ను ఫుల్ ఎంకరేజ్ చేస్తాడండి. మా ఆయన నన్ను ఎప్పుడూ డిస్కరేజ్ చేయడు, నువ్వు చెయ్యు అని అంటారు. నా పిల్లలు కూడా అంతే, నాకు బాగా ఎంకరేజ్ చేస్తారు. I love my family. Thank you.